జీవితంతో చక్కటి ప్రయాణం చేస్తే సాధనా శిఖరాలకు చేరినట్లే. ఒక దీపం మరో దీపం వెలిగించినట్లు పదిమంది జీవితాల్లో కాంతిని నింపాలి. అంతకంటే మనిషికి సార్థకత లేదు. సాధన చేసి సత్వం తెలుసుకున్న మానవుడు చివరికి ఇలాంటి పనులకే పూనుకుంటాడు, పూనుకోవాలి. ఆధ్యాత్మిక జీవితం అనేటప్పటికీ సాధనల మయం అనే భావన ఉంది. పుట్టుక నుంచి మరణం వరకు జరిగేది సాధనే. ఏం చేస్తున్నామో ఎరుకతో చేస్తే అంత అద్భుతమైన సాధన. లేకపోతే బతుకే అయోమయం. పురుగు, పక్షి, పాము, చెట్టు అన్నీ జీవిస్తున్నాయి. మరి మనమెందుకలా నేను అనేది లేకుండా హాయిగా జీవించలేకపోతున్నాం? బుద్ధి కలిగి ఉండటం మనిషికి వరం, శాపం. లేకుండా నేను లేకుండా చేసుకుంటే బుద్ధి వరం. నేనును మేరు పర్వతమంత పెంచుకుంటే బుద్ధి శాపం. చిన్న నేను నుంచి పెద్ద నేను వరకు సాగే అతిపెద్ద జీవనమే అత్యంత అద్భుతమైన సాధన. చిన్న నేను అర్జునుడు, పెద్ద నేను శ్రీకృష్ణుడను. అతిపెద్ద జీవనం కురుక్షేత్ర యుద్ధం. అత్యంత అద్భుతమైన సాధన భగవద్గీత. శ్రీరాముడు జీవించాడు మనిషిగా, తన కర్తవ్యం నిర్వహించి దేవుడిగా పేరు తెచ్చుకున్నాడు. జీవితం అవకాశం ఇస్తుంది అంతే, దాన్ని సద్వినియోగపరుచుకోవాలి.